Hi hello guys, welcome back to Indu telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చిన్న ఎగ్జిబిషన్కి వచ్చాను అనమాట. సో లోపలికి వెళ్ళి చూసేద్దాం ఏమున్నాయో. నాకు ఈ ఇయర్ రింగ్స్ నచ్చాయి. మోహన్ పలకట్లేదు అసలు. వచ్చేటప్పుడు కొనుక్కుందామా? ఇవి కూడా బాగున్నాయి చూడు, దగ్గర పెట్టి. ఇవి ఇవి నాకు నచ్చాయి. లాస్ట్ టైం ఇక్కడ కొన్నవి వెంటనే పోయాయి. చేంజ్ లేదంట.
ఎనభై రూపాయలు కూడా ర- డబ్బులేగా.
అవును డబ్బులే
ఎనభై రూపాయలు పెట్టి కొనిచ్చినందుకు సోదంట.
డబ్బులే కాదని ఎవరన్నారు?
మరి అసలు ఎన్ని డబ్బులు అవుతున్నాయో నీకు తెలుస్తుందా?
నాకు తెలీదు. నీకు తెలుసా బాగా? మంచిదే కదా. నాకు తెలియదు నిజంగానే. చిన్నపిల్లని నేను, ఖర్చు పెట్టడం తప్ప సంపాదించడం తెలీదు.
సంపాదించి తెలుస్తుంది అప్పుడు నొప్పి.
ఏ నాకు సంపాదించాల్సిన అవసరం ఏంటి? మా నాన్న కట్నం ఇచ్చాడుగా.
ఆ ఇచ్చాడులే కట్నం మీ నాన్న.
కట్నం ఇచ్చి పెళ్లి చేసుకున్నా, ఊరకనే రాలా ఇక్కడికి నేను. ఓకే
Not okay, not okay, not okay.
ఓకేనే, ఎందుకంటే నేను కట్నం ఇచ్చి చేసుకున్నా, ఊరకనే ఫ్రీగా చేసుకోవాలా మీ నాన్న నన్ను.
ఆ నువ్వు ఇచ్చింది యాభై లక్షలు కట్నం అయితే మా దగ్గర మా నాన్న దగ్గర తీసుకునేది కోటి రూపాయలు.
పర్లేదు, కొన్ని కాస్ట్లీ కాస్ట్లీ వస్తువుల్ని మెయింటైన్ చేయాలంటే కాస్ట్లీగానే ఖర్చు అవుతుంది.
ఇంకా యాభై రూపాయలు మొహం.
మన అల్లు అర్జున్ అల్లు అర్జున్ కి ఫ్యాన్స్ అన్నమాట ఇక్కడ అందరూ పుష్ప సినిమాకి. దాని ఏమంటారు, జారుడు బల్ల.
మా అన్న జారుడు వల్ల వేరు, ఇక్కడ ఉన్నాయి వేరు.
ఇక్కడ అన్ని మన బన్నీ సాంగ్సే పెడుతున్నారు అనమాట. యాక్చువల్గా నేను బన్నీని అప్పుడప్పుడు ట్రోల్ చేస్తూ ఉంటాను, కానీ కొంచెం సర్ప్రైజింగ్ గా అనిపిస్తుంది అండ్ చాలా ప్రౌడ్ గా కూడా అనిపిస్తుంది. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ చూద్దాం రండి.
మా నాన్నకి వెయ్యి రూపాయలు బొక్క ఈరోజు.
ఏ ఏం ఖర్చు పెట్టించినావు, బాగున్నాయి కదా.
ఉమ్, బాగుంది కానీ కొనొద్దు.
అంటే ఇచ్చాపురం పోలో చిన్నప్పుడు తినేవాళ్ళం మేము పోలో. ఇదేంటిది ఇది ఇదేంటిది ఇది ఇదేంటిదో చెప్పండి. వేప పువ్వు అనుకుంటా కదా, అలాగే ఉంది. What is this? షర్బత్ ఆకులు.
కిందకమ్మ.
ఇవి కూడా వెరైటీగా ఉన్నాయి. ఇవన్నీ గూగుల్లో సెర్చ్ చేయాలేమో, నాకు అసలు వీళ్ళ పేర్లు కూడా తెలియదు. బ్యాంగిల్స్ అయితే తల తల మెరుస్తున్నాయి. ఇవన్నీ చాలా బాగున్నాయి. మల్టీ కలర్ ఉన్నాయి, నాకు బాగా నచ్చుతాయి మల్టీ కలర్. ఇవన్నీ భలే ఉన్నాయి కదా. వీటిలో బ్లాక్ కలర్ లేవు బ్యాంగిల్స్.
ఇదిగో.
ఇందు చూపిస్తానులే.
ఎంత సేపు ప్లీజ్.
ఇది ఇది వేసుకుంటే ఎలా ఉంటుంది అంటావు?
ముస్లిం దానిలాగే ఉంటా.
ముష్టి దానిలా అన్నావా, ముస్లిం దానిలాగా అన్నావా?
ముస్లిం
ఫోన్లే బతికించావు, ముష్టి దానిలా అన్నావేమో అనుకున్నా నేను. ఇంకా పద
ముస్లిం దానిలాగా ఉన్నావని అన్నా.
చెప్పు.
ఈరోజు నువ్వు డాడీ ఏం అడిగినా కూడా నువ్వు ఎస్ అని చెప్పాలి ఈ ఒక్క రోజుకి.
ఎందుకు ఎందుకు
ఆహా, గేమ్ వీడియో మంచిగా వస్తుంది. గేమ్
గేమా? నువ్వు అప్పుడు ఇప్పుడు చెప్పకూడదు, ముందు చెప్పాలి అది.
ఏం అవ్వదు, ఏం అవ్వదు, ప్లీజ్ ఆడదాం.
నో, ఇలాంటి దిక్కుమాలిన గేమ్స్ నేను ఆడను.
భయపడ్డాడా? పంటలో భయపడ్డావు కదా.
ఏంటి ఫ్లవర్స్ బాగున్నాయి చూడు. ఏంటి ఫ్లవర్స్ తల్లో పెట్టుకోవడానికి కొనుక్కోనా? ఇక్కడ అన్ని ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంట. ట్వంటీ ధర, twenty fixed rate,
Fixed rate only.
fixed rate అంట. ఇక్కడ అన్ని అప్పడాలు అవన్నీ ఉన్నాయి. సేమ్ మనం స్టార్టింగ్ లో చూసిన షాప్ లాంటిదే ఇది కూడా. ఇదంతా ఎందుకు తడిపేశారు? నిన్న పడింది వర్షం. ఏంటో చూడివి,
మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఇవి బాగున్నాయి. అచ్చు తింటాడు కదా, అవే కదా ఇవి.
జెల్లీస్ గోల్డ్ బాల్స్ అమ్మా, మనం ఎలా గోల్డ్ కొనుక్కోలేం కాబట్టి గోల్డ్ బాల్స్ అని
ఇవి బాగున్నాయి, నాకు ఇవి భలే ఇష్టం.
బాగుంటాయి, తీసుకుంటా ఒకటి.
ఎంత డాడీ డబ్బులు అడగ డబ్బులు అడగాలి, అడుక్కోవాలి మీ నాన్న డబ్బులు ప్రతిసారి. హే నారింజ మిఠాయి ఉంది అక్కడ,
ఉమ్. ఉమ్.
ఆరెంజ్. ఆ పిల్ల చూడండి ఎంత బాగా కొడుతుందో, గన్లో పెట్టగానే ఫట్ని కొట్టేస్తుంది. అది బెలూన్ పగిలింది చూసావా?
ఉమ్, నేను వాడతా.
అన్నీ సిక్స్లే పడాలి, సిక్స్లే పడాలి, అక్కడ నుంచి వేయకూడదు. ఒకసారి అంత దగ్గర నుంచి వేస్తే వాళ్ళు ఎవరే.
వాటర్ అయిపోయింది.
జగ్గు పగిలిపోయింది. ఇలా వచ్చింది అనమాట. మొత్తానికి ఒక జగ్గు వచ్చింది. ఏం గెలిచారంటే మగ్గు,
మా మగ్గు పోయింది అందుకే ఇది అన్నా.
మగ్గు గెలిచారు మొత్తానికి. ఈ డ్రెస్లు వచ్చేసి ఇవి వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుందంట, ఎయిట్ ఫిఫ్టీ. అవి వచ్చేసి వన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతున్నాయి. వన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పెట్టి ఇక్కడ కొనాలా? మనం అక్కడికి వెళ్ళి కొనుక్కుంటాం కదా. ఆ డ్రెస్సులు చాలా కాస్ట్లీగా ఉన్నాయి, అంటే క్వాలిటీ అంత బాగలేదు, సో అందుకే వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ క్వాలిటీ బాగున్నా నేను ఇక్కడ కొన్నాను. ఇంక లోపలికి వెళ్తే చాలా షాప్స్ ఉన్నాయి, కానీ కానీ టైం అయిపోతుందని చెప్పి ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఏమైనా తినేసి లేదా తాగేసి ఇంటికి పోవాలి. సో ఈ షాప్స్ అన్నీ స్టీల్ సామాన్ల షాపులు అన్నీ fifty rupees starting, hundred rupees starting అలా ఉన్నాయి. మొబైల్ కేసులు కూడా ఉన్నాయి అక్కడ చూడు, బాగున్నాయి. దా ఇది బాగుంది కదా,
ఉమ్.
బాగున్నా కూడా తీసుకోవచ్చు పద.
డాడీ చూడు మనం ఎక్కడ అడుగుతామని ముందే వెళ్ళిపోయి అక్కడ నుంచుంటున్నాడు. దా పద పద.
మగ్గు పట్టుకుని అది కూడా డాడీకి ఫోకస్ చేద్దాం.
యూనికార్న్స్ నాకు భలే ఇష్టం, కానీ ఇది బాగుంది యూనికార్న్.
ఫోకస్ చేయడానికి అవ్వట్లేదు.
యూనికార్న్ బాగుంది చూడు కదా. లవ్ వరల్డ్ అంట, ఇది కూడా బాగుంది.
ఈ యూనికార్న్ కూడా బాగుంది.
యూనికార్న్స్ బాగుంటాయి.
ఇది బాగుంది.
I love you అంట, I hate you ఇందు. ఇది కూడా బాగుంది. ఏడు మీ నాన్న అసలు ఎక్కడికి వెళ్ళిపోతాడు చూడు, ఎంత దూరం వెళ్ళిపోయాడు. ఇవి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కొనుక్కుందాం. వచ్చేటప్పుడు మన డబ్బులు మనం తెచ్చుకొని కొనుక్కుందాం. దా.
నీ దగ్గర ఎంత ఉన్నాయి? రూపాయి.
ఏ బొమ్మలు చూడు, నాకు భలే ఇష్టం కదా ఇవి. ఇంట్లో కీ చైన్స్ అన్నిటికి ఇవే ఉంటాయి కదా.
ప్రతిసారి సేమ్ సేమ్ సేమ్. ఇదొక్కటే లేదు అప్పుడు మనం దానికి వేసుకున్నాం.
ఆ నాకు కీ చైన్స్ అన్నీ ఇవే ఉంటాయి అన్నమాట. బండికి అన్నిటికి ఇవే పెట్టుకుంటా.
ఇవి బాగున్నాయి ఇంకా.
నాకు క్యూట్గా ఉండే బొమ్మలు అంటే చాలా ఇష్టం.
నువ్వు క్యూట్ లేవు కదా, మరి ఎందుకు ఆర్డర్ తీసుకుంటున్నావు?
నేను క్యూట్గా ఉండననే బొమ్మలు క్యూట్గా కొనుక్కుంటా. సరేనా? హ్యాపీయా? దా చూడు బాగున్నాయి. వద్దులే, గుడ్డి దానిలా ఉంటాను నాకు ముందే తెలుసు. What's your name? Dilawaz Khan. Okay.
बताओ, मैं सब्सक्राइब कर लेता हूँ।
Indu telugu vlogs
दे मोबाइल दे उनको।
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటానని చెప్తున్నారనమాట.
కానీ వాళ్ళు మన లాంగ్వేజ్ అర్థం కాదు.
ये हमारा बड़ा भाई है, देखो इसको ध्यान से।
ఇవి బాగున్నాయి చూడు కదా. లోపల మట్టి ఉంది కానీ డిజైన్ బాగుంది కదా, తీసుకోవచ్చు మన ఇంట్లోకి. డాడీ లేకుండా ఒక రోజు వచ్చి ఇవి కొనుక్కొని వెళ్దాం. డాడీ ఉంటే కొనేవాడు.
కవర్ వీడియో తీసి
ఇది కలర్ బాగానే ఉంది. ఇది కూడా. ఏ ఏనుగు, బుజ్జి ఏనుగు. ఓకే, కలర్స్ ఉన్నాయి ఏనుగుల్లో. ఆ జాడి బాగుంది. ఆ తీసుకొని ఉప్పు వేసుకోవచ్చు.
పచ్చళ్ళు పెట్టుకో.
ఆ పచ్చళ్ళు కూడా పెట్టుకోవచ్చు, ఉప్పుకు బాగుంటది. దా పూల కుండీలు.
అవి అలా పగలాలి, నీకు వెయ్యి రూపాయలు.
ఇది చూడు.
మన దగ్గర ఇంతకు ముందు సేమ్ ఉండేది తెలుసా?
అవును ఉంది, అక్కడ ఉంది, లేలగరువులో ఉంది.
ఈ పాటి వాడేసి
ఇవన్నీ బాగున్నాయి. ఇది చూడు,
లోపల మట్టుందా?
లోపల మట్టి ఉంది. మట్టి అంటే క్లే పాట్స్ అలాగే ఉంటాయి కదా, బాగుంది. మేము ఎప్పుడు తినడానికి ఇక్కడికే వస్తూ ఉంటాం అనమాట. లోపల ఉంటుంది ఫుడ్ కోర్ట్, చిన్న ఫుడ్ కోర్ట్ ఉంటుంది, స్ట్రీట్ ఫుడ్ టైప్ అనమాట. సో బాగానే ఉంటుంది, అన్నీ తినము. అయితే అయితే పానీపూరి తింటాం, లేదంటే కనుక ఏంటి తిందు దాని పేరు, మంచూరియన్లో ఏంటిది అది, వెజ్ మంచూరియన్ కాకుండా గోబీ గోబీ మంచూరియన్ తింటాం. సో రండి చూపిస్తా. ఆల్రెడీ మోహన్ ఇంకా అచ్చు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు కూడా. అసలు వాళ్ళు నాతో పాటు రారు, ఫోటోలు వీడియోలు తీసుకుంటూ ఉంటానని చెప్పి వాళ్ళు ముందే వెళ్ళిపోతారు. నేనే పిచ్చిదానిలాగా నాతో పాటు ఇందు ఒకటి ఉంటుంది, ఇందు వీడియో తీస్తూ ఉంటుంది, నేను తిరుగుతూ ఉంటాను అనమాట. దా
ఫుడ్ కోర్ట్కి వెళ్ళామన్నమాట. కానీ అక్కడ మేము వెళ్ళేసరికి ఫుడ్ అయిపోయింది. రెండు ప్లేట్ల పానీపూరి మాత్రమే ఉంది. ఇంకా టైం అయిపోతుంది, వాళ్ళు కూడా సర్దేసుకుంటున్నారనమాట. ఇంక మోహన్ గారేమో నువ్వు తొందరగా తిను, గంటలు గంటలు చేస్తే కుదరదు, నేను వెళ్ళిపోతాను, వాళ్ళకి టైం అయిపోతుంది, లేట్ అయిపోతుంది, వీడియోలు తీయకని చెప్పారనమాట. మళ్ళీ వీడియో తీస్తే మోహన్ గారు ఫీల్ అవుతారని చెప్పి ఇంకా వీడియో తీయలేదు. సో ఇంటికి వచ్చి ఇంకా మహానటి సినిమా పెట్టుకొని చూసుకుంటా ఉన్నా. అది అయ్యేసరికి చాలా లేట్ అయింది. ఇప్పుడే ఎడిటింగ్ స్టార్ట్ చేశాను అనమాట. అయిపోయింది మ్యాక్సిమం ఎడిటింగ్, ఇంకా ఒక వన్ అవర్ దాకా పట్టచ్చు. కరెక్ట్గా త్రీ అయింది టైం, ఇప్పుడు మిడ్ నైట్ త్రీ అయిందనమాట. ఇది ఎడిటింగ్ అయ్యి అప్లోడ్ చేసేసరికి ఫోర్ అయిపోతుంది. ఫోర్కి పడుకోవడం అనమాట. ఇంకా అసలు నిద్రే సరిపోవట్లేదు ఏంటో. మళ్ళీ సిక్స్ థర్టీకి వచ్చినట్లు లేవాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెడితే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. అండ్ ఇంతేనండి ఇవాళ వీడియో. Bye bye.